ఊరంతా ఒక న్యాయం, మాకు న్యాయమా అంటూ కొత్తూరు గ్రామానికి చెందిన బూరం అనసూయమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. ఊరంతా ఒక న్యాయం, మాకు న్యాయమా అంటూ కొత్తూరు గ్రామానికి చెందిన బూరం అనసూయమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్న కొద్దిపాటి భూమిని రోడ్డు విస్తరణకు కోల్పోగా మిగిలిన దాంట్లో నుండి పానాది రోడ్డు ఉందంటూ సర్వేయర్ హద్దులు పాతి భయాందోళనకు గురి చేస్తున్నారన్నారు. ఇక నా పిల్లల భవిష్యత్తు ఏం కావాలని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా మూలుగు మండల పరిధిలోని కొత్తూరు గ్రామంలో గ్రామానికి చెందిన అనసూయమ్మ నాలుగు వందల అరవై ఒకటి సర్వే నెంబర్లో ముప్పై రెండు గుంటల భూమి ఉంది. కాగా అందులో నుండి గతంలో రోడ్డు విస్తరణ కోసమంటూ దాదాపుగా పద్దెనిమిది గుంటల భూమిని కోల్పోయారు బాధితులు. అయితే మిగిలిన ఆ కాస్త భూమిలో నుండి గతంలో పానాది రోడ్డు ఉండేదని కొంతమంది గ్రామస్తులు పలుమార్లు గొడవకు వచ్చారని ఈ విషయమై కోర్టును సైతం ఆశ్రయించినట్లు పేర్కొన్నారు. ఇప్పుడేమో రెవెన్యూ సర్వేయర్ వచ్చి ఏకంగా పానాది రోడ్డు పేరిట హద్దులు పాతి మా కుటుంబాన్ని భయాందోళనకు గురి చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే పానాది రోడ్డు అన్నట్లయితే మాకు ముందు స్థలాల నుండి తర్వాత ఉన్న భూమిలో నుండి కూడా ఉంటుంది కదా అని బాధితులు ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా రెవెన్యూ అధికారులు స్పందించి మా కుటుంబానికి న్యాయం చేసి ఆదుకోవాలని బాధితురాలు అనసూయ కోరారు. లేదంటే సర్వేయర్ మాకు మా కుటుంబానికి చేసిన నష్టానికి ఇంటిల్లిపాది ఆత్మహత్య శరణ్యం అవుతుందని ఆమె కన్నీరు మున్నీరయ్యారు.
తీసిర్రు. ఈ ఈడనే పానాదంట, ఇదే పానాదట, పానాది తీసిర్రు.
నిన్నే ఈ మా మా జాగ మందమే తీసిర్రు.
మా మా న్యాయం ఏంది అంటే పానాది ఉంటే సరే ఊరికి మంచిది అవుతుంది, మొత్తం తీయమనండి, మాది కూడా పోతుంది, పోతే అందరితో పాటు మేము
ఇండ్లన్నీ ఇండ్లన్నీ కూలగొట్టుకుంటా తీయాలి. తీస్తే నేను కూడా ఇడిచి పెడతా.
తీస్తే మా అంతే. మాది మా ఒక్కడి దగ్గర తీయడానికి అంటే మేము మేము ఏం చేయలేము పరిస్థితి కాబట్టి మా.
ఇదివరకు ఒకసారి నాగరాజు వచ్చిండు, నాగరాజు.
రోడ్డు పోయింది సార్ ఇంట్లోకెళ్ళి. మళ్ళీ మాది మేము అద్దురాళ్ళు వాతుకుంటే ఇరగొట్టేసిండ్రు. ఇరగొట్టేసినాక కూడా మళ్ళీ పంచాయతీ అయింది. మళ్ళా ఒక ఆయన తోలుకొచ్చి కొత్తదైనా నాగరాజుని తోలుకొచ్చిర్రు. నాగరాజుని తోలుకొస్తే ఎలగొట్టేసిన నేను. మళ్ళీ ఇప్పుడు కొత్త ఆయన తోలుకొచ్చిర్రు. కొత్త ఆయన తోలుకొచ్చి మళ్ళీ నడికెళ్ళి కడీలు వాతుకూరి ఈడికెళ్ళి ఉంది పానాదని చేసిర్రు సార్. ఇక ఇదే ఉంది. మళ్ళీ పా ఈడికెళ్ళి పానాది పోతే మళ్ళీ అక్కడ రోడ్డు బాయ్. మళ్ళీ నా పిల్లల పరిస్థితి ఏముంది? మాకేం లేదు. ఇల్లు ఇల్లు కట్టుకుందామంటే ఇగో ఇట్లా చేస్తుర్రు. మమ్మల్ని బ బతకాలనా సావాలనా? ఆడికి మండలం కాడికి వచ్చి చచ్చిపోతాం అందరం. నేను తిరిగిన మండలం తిరిగిన రాలేడు. నేను మళ్ళీ ఇప్పుడు వచ్చిండు, వచ్చి కడీలు వేసిపోయిండు, మమ్మల్ని భయపెట్టి చేసిపోయిండు. మరి మేము చావాలనా బతకాలనా? ఊర్లో ఎవరన్నా న్యాయం చెప్తారా? ఏం చేస్తారు చూడండి. ఉన్న జాగాలో పోయినాక నా పిల్లలకి ఏముంది?
సారు మీదే అన్యాయము న్యాయము అన్నీ చేయాలి చూడు సారు. నన్ను కొట్టిరు కూడా ఓసారి, కొట్లాటలు అయినాయి, కేసు కూడా నడుస్తుంది.
అది కేసు కూడా నడుస్తుంది.
మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇవి వేసిరు, కడీలు వేసిరు, ఇళ్ళకి రావద్దు, ఇది నాది అని చేస్తుర్రు సార్. కష్టం చేసి నేను కాపాడుకున్నా. ఇప్పుడు నడమ నడమ వచ్చి నాది నాది అని కొట్లాటలు వస్తున్నాయి. నేను ఒక్కొక్క రూపాయి వేసుకొని నా పెద్దలు సంపాదించింది కూడా ఓనియకుండా నేను చేసుకున్నట్ల చేసుకుంటే ఇప్పుడు వచ్చి నా తాతల ఆస్తి పొడగొట్టకుండా నేను చేసుకున్నా, నా పిల్లలకు కావాలని.
తాతల ఆస్తి
ఇప్పుడు నడమ నడమ కొనుక్కొని నన్ను అన్యాయం చేస్తుర్రు, నా ఆస్తి గుంజుకుంటుర్రు. నాకేం జరిగినా కానీ న్యాయము ఎట్లా జరిగినా ఈ ఊరికే ఊరి మీద రాసి చచ్చిపోతాం.
ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని అన్యాయం. గ్రామం సార్, ములుగు మండలి, సిద్దిపేట డిస్టిక్. నా పేరు రమేష్, మా అమ్మ, మా నాన్న అంజయ్య. ఇది మా four sixty one survey number sir. దీంట్లోకి వెళ్ళి మెయిన్ రోడ్ పోయింది మాది. ఒంటి మామిడి నుంచి మేడ్చల్ పోయే మెయిన్ రోడ్ గవర్నమెంట్ మా దాంట్లోకి వెళ్ళి తీసిరు సార్. సో ఇది పదహారు గుంటలు మాది. ముప్పై రెండు గుంటలు అయితే మా పెద్దనాన్నలకు పదహారు గుంటలు, మాది పదహారు గుంటలు మాకు కిందికి ఇచ్చారు సార్. అయితే దీంట్లో ఏమైందంటే వెనకాల పానాది ఉండే అని చెప్పి మా వెనకాల పానాది ఎప్పుడు మాకు తెలియదు సార్. రెండు వందల ఇల్లులు కట్టేసిర్రు, మాకు సోమత లేక మేము ఇల్లు కట్టుకోలేదు. దీంట్లోనే పానాది ఉందని చెప్పేసి ఇళ్ళకెళ్ళి పానాది తీసి సర్వేయర్ గారు కడీలు వాతేసి అటు ఇటు కడీలు వాతి ఇదే సార్ పానాది అని చెప్పేసి వెళ్ళిపోయింది సార్. నేను అడిగిన ఏం సార్ ఇది అంటే ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇదే సార్ ఇదే పానాది అని చెప్పేసి అన్నారు సార్. ఏమంటారు, ప్రభుత్వాన్ని అడుగుతున్నా, రెవెన్యూ వాళ్ళని అడుగుతున్నా, మాకు మాకు ఆధార్వే ఇది. అది అటు పోయినాక ఇది ఈ పానాది పోయినాక మాకు అక్కడ మిగిలేది ఏం లేదు సార్. డబ్బా మందం కూడా రాదు సార్ మాకు. ఇక మేము మేము ఏమన్నా తాగి సా సావాల్సిన పరిస్థితి తప్ప మాకు ఏం లేదు సార్. ఎంతకన్నా మేము గవర్నమెంట్ని ఆదేశి అడుగుతున్నాం సార్, ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఆ రెవెన్యూ వాళ్ళని అడుగుతున్నాం, ఇది ఎంతవరకు న్యాయం అనేది వాళ్ళు మాకు చెప్పాలి సార్. ఇక ఎంతకన్నా మేము ఏం చేసేది లేదు సార్.
ఈ పానాది మీ మందమే ఉందా మొత్తం?
మామ
మొత్తం సార్ పానాది అనేది ఇడికెళ్ళి ఆడ వరకు ఉంది అన్నారు, మాకు తెలియదు సరే. ఉంది అన్నప్పుడు పానాది ఆడికెళ్ళి ఈడి వరకు తీయాల.
అంతటి తీయాలి,
ముద్దలు మొత్తం అన్ని ఇల్లులు అయిపోయినాయి, మాది ఒకటే ప్లాట్ ఉంది. ఈ ప్లాట్లకి వెళ్ళి ఇళ్ళకెళ్ళే తీసిరు సార్. ఈ ఈ పానాది ఇగో ఇక్కడనే ఇక్కడ పానాది ఉంది అని చెప్పి తీసిరు సార్.
నా మందమే తీసి.
ఆయన సర్వేయర్ గారు వచ్చిర్రు ఆ రోజు, వచ్చి తీసిండు సార్. చేసి మీరు సర్వే చేస్తున్నాం అని చెప్పేసి సంతకాలు కూడా మాతో పెట్టించుకున్నారు సార్. దాంట్లో ఏం రాసిరో మాకు తెలియదు. అది సార్ జరిగింది.
చెప్పు.
మా ప్లా మా ప్లాట్లోనే పానాది తీసి ఇక్కడే పా పానాది ఉందని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇంతకన్నా మేము చేయాల్సింది ఏందో మరి ఆ గవర్నమెంట్ చెప్పాలా, లేకపోతే ఆ రెవెన్యూ ఆఫీసర్లు వాళ్ళు ఎవరు సర్వేయర్ గారా, మరి ఎవరు ఎవరైనా న్యాయం చేస్తారనే ఉద్దేశంతో మేము మీ దగ్గరికి వచ్చినాం సార్. లేదండి, ఏం పేపర్లు చూడలేదు. మేము సంత సర్వే చేయాలంటే మీరు సంతకాలు పెట్టాలన్నారు. సరే సర్వే చేస్తే మాకు కూడా న్యాయం జరుగుతుంది కదా, మా ప్లాట్ మాకు వస్తుంది, మా జాగా మాకు వస్తుంది అనే ఉద్దేశంతో మేము సంతకం పెట్టినాం సార్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.